శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున నాకే ఎందుకు ఇలా? అవునండి, మనమే అనుకుంటూ ఉంటాం ఎప్పుడైనా, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, చాలామందికి మంచి చేస్తున్నాను, పది మందికి సహాయం చేస్తున్నాను, పది మంది మేలు కోరుకుంటున్నాను, నాకు చేతనైనంత తోచినంత నా శక్తి మేర సహాయం కూడా చేస్తున్నాను, అయినా కూడా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అన్న ప్రశ్న సర్వసాధారణం. ఒక్కసారి ఆలోచిస్తే నాకే ఎందుకు ఇలా అన్న దాని గురించి సుఖదుఖాల కలగలిపే జీవితం కదా మరి. ఇందులో ఆటుపోట్లు తప్పవు, వాటి నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. జీవితంలో భాగాలైన సిరి సంపదలు, భోగభాగ్యాలతో పాటు కష్టాలు, బాధలు, కన్నీళ్లు సైతం మరి ఏదో ఒక రూపంలో ఒక దారి వెంట ఒకటి వస్తూనే ఉంటాయి మానవుడికి. అవి సహజం. ఎలాంటి వారికైనా సరే ఇవి తప్పవండి. నాకే ఎందుకు ఇలా అని డీలా పడిపోయిన వారు ఆ పరిస్థితి దాటాక నేను కాబట్టి నిలబడగలిగాను, మరొకరు అయితేనా అంటూ బీరాలు పోవటం హర్షించదగింది కాదు కదా. అలా అనుకునే వాళ్లకు పాఠాలుగా మన పురాణాల్లో కోకొల్లలుగా సంఘటనలు ఉన్నాయి. అనేక మానవ రూపంలో జన్మించి రాజభోగాలను అనుభవించాల్సిన రాముడు రేపు పట్టాభిషేకం అనగా ముందు రోజు పద్నాలుగేళ్లు అరణ్యవాసం చేయవలసిన పరిస్థితి కలిగింది. అక్కడితో ఆగిందా? లేదు కదా. మరి భార్యా వియోగాన్ని అనుభవించే పరిస్థితి దాపురించింది. అయినా సరే తనకెందుకు ఇలా జరిగిందని ఏనాడు కూడా రాముడు చింతించలేదు. అలాగే శ్రీకృష్ణుడు ఎన్నో బాలారిష్టాలను, కష్టాలను దాటుకుంటూ వచ్చాడు. బ్రహ్మాండాన్ని భస్మీపటలం చేయగల హాలాహలాన్ని శివుడు తన కంఠంలో బంధించుకున్నాడు లోక శ్రేయస్సు కోసం. వారెవరూ కూడా ఎప్పుడూ కూడా నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని ఎప్పుడు ఏమీ అనుకోలేదు కదా. అంతర్యామి, అలాగే ఏకలవ్యుడు, కర్ణుడు, భీష్ముడు, సత్యహరిశ్చంద్రుడు, శకుంతల, అహల్య, సావిత్రి, సుమతి, అనసూయ, నలుడు, ఇలా పురాణాల్లో ఎన్నో పాత్రలు, ఎంతోమంది పడరాని కష్టాలు పడినా సరే ఎవరు కూడా ఏనాడు కూడా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆ మాట అనుకోలేదు కదా. ఎప్పుడు కూడా తమ కష్టాలను ఏకరువు పెడుతూ పరుల సానుభూతిని ఆశించేవారు.
పై కష్టాలను జ్ఞాపకం తెచ్చుకోవాలి, పైన మహనీయులు పడిన కష్టాలను. లేకపోతే సంతోషంగా ఉండలేము. కారణం, వారి బాధలే వారికి భూతద్దంలో కనిపిస్తూ ఉంటాయి. అందరూ బాగున్నారు, నేనే ఎందుకు ఇలా ఉన్నానని వాపోతూ ఉంటారు. నిజానికి మనకు రోజు ఎంతోమంది ఆర్తులు, అన్నార్తులు, వికలాంగులు, మనోవికలాంగులు, పేదలు, బీదలు, ఆకలితో అలమటించేవారు, ఇలా ఎంతోమంది ఎంతోమంది ఎన్నో బాధలతో ఉన్న వాళ్ళు ఎదురవుతూ ఉంటారు. ఆ పరిస్థితులను మనం సానుభూతితో చూడగలిగితే తామే ఎందుకు ఇలా అన్న భావన మన మనసు నుండి చెదిరిపోతుంది, చెరిగిపోతుంది. మన బాధలు పెద్ద గీత ముందు చిన్న గీతలాగా కనపడతాయి. మంచు కొండల్లో ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో మన కోసం కాపలా కాసే సైనికులు నేనే ఎందుకిలా అని అనుకుంటే మనం ఇంత మనోనిబ్బరంగా, ధైర్యంగా, హాయిగా రాత్రిపూట నిద్రపోతూ ఉండగలమా, బతకగలమా? రాత్రనక పగలనక రోడ్లను, పరిసరాలను పరిశుభ్రం చేసే పారిశుద్ధ్య కార్మికులు తామే ఎందుకు చేయాలి ఈ పనులని అని అనుకుంటే మన చుట్టుపక్కల పారిశుద్ధ్య పరిస్థితి ఏమవుతుంది? మన ఆరోగ్యం ఏమవుతుంది? నిజానికి దేవుడు అందరికీ అన్నీ ఇచ్చాడండి. ఆ ఇవ్వటంలో మనకు ఏదో ఒకటి తక్కువ కావచ్చు, లేకపోతే ఎక్కువ కావచ్చు. తక్కువైతే దాంతోపాటు ఎక్కువ ఇచ్చినది ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని వెతుక్కొని సంతోషించకుండా కష్టాన్ని, బాధను మాత్రమే చూస్తూ నాకే ఎందుకు ఇలా అనుకోవటం సరికాదు కదా. మరి దాన్ని విడిచి సానుకూల ఆలోచనలతో ముందుకు సాగితే అదే నిజమైన జీవన సాఫల్యం. మన ముందు ముళ్ళ కంచెలుంటాయి, మన ముందు ముళ్ళ బాటలు ఉంటాయి, మన ముందు కీకారణ్యాలుంటాయి, మన ముందు ఈసడించే వాళ్ళు ఉంటారు, మన ముందు మన వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. ఇంగ్లీష్లో సామెతలాగా నీ శత్రువు ఎక్కడో లేడు, నీ పక్కనే ఉన్నాడు అన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరినీ పట్టించుకోకూడదు, వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకోకూడదు. మన ఏకైక సాధన, ఏకైక లక్ష్యం, ఏకైక గమ్యం విజయం సాధించటమే, పది మందికి మేలు కోరుకోవటమే, మేలు జరిగేలా చూసుకోవటమే అంటే ముందుకు సాగిపోవాలి ఏకాగ్రతతో. నిజంగా చిన్న వయసులో కష్టాలు వస్తాయి. ఆ కష్టాలను అధిగమిస్తున్నాము అంటే దేవుడు ఒక కష్టం ఇచ్చాడంటే మనకు ఒక గట్టి డ్రాయింగ్ చేస్తున్నాడు మనసును, మన లక్ష్యాన్ని చేరుకోవటానికి అనుకోవాలి. దేవుడు కష్టం ఇచ్చాడు కదా అని దేవుణ్ణి నిందించకూడదు.
ఒక కష్టాన్ని ఛాలెంజ్గా తీసుకొని మన లక్ష్యాన్ని నెరవేర్చుకొని, మన లక్ష్యాన్ని నీరస పడనీయకుండా, మన లక్ష్యాన్ని నీరసించనివ్వకుండా, నైరాశ్యంలోకి మనం వెళ్లకుండా, ఉత్సాహ ప్రోత్సాహాలతో వెనుతిరగ చూడకుండా మన లక్ష్యాన్ని సాధించిన నాడు మహోన్నతుడవుతాడు మనిషి, మహాపురుషుడు అవుతాడు మనిషి, తరతరాలకు యుగ యుగాలకు చెరగని చరిత్ర సృష్టించిన వాడవుతాడు. పది మందిలో ఆ పేరు మారుమోగిపోతూ ఉంటుంది. కొంతకాలం పాటు ఆ పేరు చిరకాలం స్థిరకాలం అలాగే ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా మనం శతమానం భవతి, శతాయుష్మాన్ భవ అని చెప్పి ఆశీర్వదిద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.